ముగ్గురు ముగ్గురే. ఆ కంటెస్టెంట్స్లో మరెవరికి ఎవరూ తక్కువ కాదు. ముగ్గురు ఉద్దండ నాయకులే. అందుకే ఇప్పుడు అక్కడి పోటీ ఉత్కంఠభరితంగా ఉంది. వార్ వన్ సైడ్ కాకుండా టగ్ ఆఫ్ వార్ అవుతుందంటున్నారు. ఇందూరు బరిలో ఉన్న ముగ్గురు నేతలు గెలుపుపై ఎవరి ధీమాలో వారున్నారు? ఎవరి ప్లస్లేంటి, ఎవరు మైనస్లేంటి?
నిజామాబాద్ పొలిటికల్ స్ట్రీట్లో పార్లమెంట్ ఎన్నికల హీట్ పుట్టిస్తోంది. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు ఉద్దండ నాయకులే కావడంతో ఓ రేంజ్లో ఉంది అక్కడ ఎలక్షన్ ఫైట్. నిజామాబాద్ బరిలో ఉన్న ముగ్గురు నాయకులు రాజకీయాల్లో గట్టి పట్టున్నవారే. congress నుంచి జీవన్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా sitting M P Dharmapuri Arvind, B R S క్యాండిడేట్గా బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో ఉన్నారు. తెలంగాణ రాజకీయాల్లో ముగ్గురి పేర్లు అందరికీ సుపరిచితమే. జీవన్ రెడ్డి, బాజిరెడ్డి రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న నేతలు. పోటీ చేసిన మొదటిసారే కేసీఆర్ కూతురు కవిత మీద మంచి మెజారిటీతో గెలిచి అందరినీ ఆశ్చర్యపరిచారు ఎంపీ అరవింద్. తక్కువ కాలంలోని బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకుడిగా, పార్టీలో ఫైర్ బ్రాండ్గా ఎదిగారు అరవింద్. congress అభ్యర్థి జీవన్ రెడ్డి దాదాపు నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. రాజకీయ సాగరాన్ని సునాయాసంగా ఈదుతున్న నాయకుడిగా జీవన్ రెడ్డికి పేరుంది. జగిత్యాల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన జీవన్ రెడ్డి నిజామాబాద్ పార్లమెంటు బరిలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉంది. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో congress రెండు చోట్ల గెలిచింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు నియోజకవర్గాల్లో ఆ పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది. నిజామాబాద్ గతంలో congress పార్టీకి కంచుకోటలా ఉండేది. పూర్వ వైభవం కోసం ఆ పార్టీ అధిష్టానం పావులు కదుపుతోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత congress పార్టీలోకి భారీగా చేరికలు మొదలయ్యాయి. జీవన్ రెడ్డికి మైనార్టీ ఓటు బ్యాంకు, బీసీ వర్గాల ఓట్లు కలిసొచ్చేలా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. మాస్ లీడర్ జీవన్ రెడ్డి సామాన్యుడిలా ప్రజల్లో కలిసిపోతారనే టాక్ ఉంది. బీఆర్ఎస్ నుంచి బరిలో ఉన్న బాజిరెడ్డి గోవర్ధన్ మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్. రాజకీయాల్లో చాలా సీనియర్ అయిన బాజిరెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. నిజామాబాద్ పార్లమెంటులోని ఐదు నియోజకవర్గాల్లో గట్టి పట్టున్న నేత, బలమైన మున్నూరు కాపు సామాజిక వర్గ నాయకుడు. అందుకే అధినేత కేసీఆర్ ఏరికోరి బాజిరెడ్డిని బరిలో దింపారంటున్నారు. జిల్లాలో సీనియర్ లీడర్ కావడంతో కేసీఆర్ బాజిరెడ్డి వైపు మొగ్గు చూపారని తెలుస్తోంది. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మూడు చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు. కోరుట్ల, జగిత్యాల, బాల్కొండ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మిగతా నాలుగు నియోజకవర్గాల్లో గులాబీ పార్టీకి మంచి ఓటు బ్యాంకు ఉంది. అపార అనుభవం ఉన్న బాజిరెడ్డికి జిల్లాలో పరిచయాలు, బీసీ నాయకుడు కావడం కలిసొచ్చే అంశాలంటున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బాజిరెడ్డి ఓటమి సానుభూతిగా మారొచ్చంటున్నారు విశ్లేషకులు.
బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ పార్టీలో తక్కువ కాలంలోనే రాష్ట్ర స్థాయిలో ముఖ్యనేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. కమలం పార్టీలో ఫైర్ బ్రాండ్గా పేరుగాంచారాయన. గత పార్లమెంట్ ఎన్నికల్లో మాజీ సీఎం కేసీఆర్ కూతురు కవితపై డెబ్బై వేల పైచిలుకు ఓట్లతో సంచలన విజయం సాధించారు అరవింద్. తానిచ్చిన మాట ప్రకారం దశాబ్దాలుగా నెరవేరని పసుపు బోర్డు కలను నెరవేర్చారు. ప్రధాని మోదీతో పసుపు బోర్డు ప్రకటన చేయించారు. రైల్వే బ్రిడ్జిల నిర్మాణాలు చేపట్టారు. రాజకీయంగా తక్కువ కాలంలోనే మంచి మైలేజీ తెచ్చుకున్నారు అరవింద్. సిట్టింగ్ ఎంపీగా రెండోసారి బరిలో ఉన్న అరవింద్ బలమైన మున్నూరు కాపు సామాజిక వర్గ నేత. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాలో బీజేపీ అనూహ్యంగా పుంజుకుంది. నిజామాబాద్ అర్బన్, ఆర్మూరులో పార్టీ అభ్యర్థులు గెలిచారు. మిగతా నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం భారీగా పెరిగింది. మోదీ క్రేజ్, యూత్ ఫాలోయింగ్కి తోడు పట్టణాల్లోనే కాకుండా గ్రామాల్లో కూడా బీజేపీ స్ట్రాంగ్ అయిందంటున్నారు విశ్లేషకులు. సో ఈ అంశాలు అరవింద్కి కలిసొచ్చేలా ఉన్నాయంటున్నారు. నిజామాబాద్ పార్లమెంటు బరిలో నిలిచిన ముగ్గురు నేతలు ఎవరికి ఎవరూ తక్కువ కాదంటున్నారు. ట్రయాంగిల్ పోరులో ఎవరు గెలిచినా బొటాబొటీ మెజారిటీతో బయటపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మూడు ప్రధాన పార్టీలు ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. దీంతో ఇందూరులో టగ్ ఆఫ్ వార్లా ఉండబోతున్నాయి ఈ ఎన్నికలు.